అయోధ్యలో బాలరాముడు కొలువుదీరాడు. సుందరమైన రూపంలో ఉన్న బాలరాముడిని చూసి భక్తజనం తన్మయత్వంతో పులకించిపోతున్నారు. ఇక రామ్లల్లా విగ్రహానికి పైనుంచి కింది వరకు ఆభరణాలు అలంకరించారు. అయితే ఈ ఆభరణాలను తయారు చేయడం వెనక ఎంతో పరిశోధన, అధ్యయనం సాగింది. అసలు ఆ అయోధ్య రాముడి ఆభరణాల వెనక ఉన్న కథేంటి, వాటిని ఎవరు రూపొందించారు అనే విషయాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఐదు శతాబ్దాలుగా కలలుగన్న అయోధ్య రామ మందిరంలో కొలువు తీరిన రాముడి విగ్రహం ఎలా ఉంటుందోనన్న ఉత్కంఠకు తెరపడింది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఐదేళ్ల వయసున్న బాలుడి రూపంలో ఉన్న రామ్లల్లాకు అయోధ్య గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేశారు. అయితే ఆ రామ్లల్లాకు భారీగా ఆభరణాలను అలంకరించారు. ఆ బాలరాముడికి అలంకరించిన ఆభరణాల వెనక చాలా స్టోరీ ఉంది. ఎంతో పరిశోధన చేసి అధ్యయనాలు జరిపి ఆ ఆభరణాలను తయారు చేయించారు. అయోధ్యలో ఏర్పాటు చేయనున్న రాముడి విగ్రహానికి ఎలాంటి ఆభరణాలు తయారు చేయించాలన్న విషయంపై శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చాలా కసరత్తు చేసింది. ఆధ్యాత్మిక రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత్ మానస్, అలవందర్ స్తోత్రాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే బాలరాముడికి అలంకరించే ఆభరణాలను తయారు చేయించినట్టు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని అంకుర్ ఆనంద్కు చెందిన హర్సా హైమహల్ షియామ్ లాల్ జ్యువెలర్స్ వారు ఆ ఆభరణాలను డిజైన్ చేశారు. ముందుగా రామ్లల్లాను బనారసి వస్త్రంతో అలంకరించారు. పసుపు పచ్చ పంచెతో పాటు ఎరుపు రంగు అంగవస్త్రాన్ని ధరింపజేశారు. ఈ అంగవస్త్రాలను బంగారపు వర్ణం జరీతో తయారు చేశారు. దానిపై శంఖం, చక్రం, పద్మం, మయూర్లను ముద్రించారు. ఈ వస్త్రాలను ఢిల్లీకి చెందిన డిజైనర్ మనీష్ త్రిపాఠి స్వయంగా అయోధ్యలో ఉండి రూపొందించారు. ఇక అయోధ్య రామ్లల్లా విగ్రహానికి అమర్చిన బంగారు కిరీటం విలువ అక్షరాల పదకొండు కోట్లని ఆలయ వర్గాలు తెలిపాయి. గుజరాత్లోని సూరత్కు చెందిన పారిశ్రామికవేత్త, గ్రీన్ ల్యాబ్ డైమండ్స్ అధినేత ముఖేష్ పటేల్ ఈ కిరీటాన్ని అందించారు. ఆరు కిలోల బరువు ఉన్న ఈ కిరీటంలో అత్యంత విలువైన రాళ్లను పొదిగారు. నాలుగు పాయింట్ ఐదు కేజీల బంగారంతో పాటు చిన్న పెద్ద వజ్రాలు, కెంపులు, ముత్యాలు, నీలమణులతో తయారు చేశారు. సూరత్కు చెందిన కుశాల్ దాస్ జ్యువెలర్స్ యజమాని దీపక్ చోక్సీ ఒక్కొక్కటి మూడు కిలోల బరువున్న వెండి రామమందిర నమూనాలను అందజేశారు. ముకుట్ అని పిలిచే రాముడి కిరీటాన్ని ఒకటి పాయింట్ ఏడు కిలోల బంగారంతో తయారు చేశారు. మరో అరకిలో బంగారంతో కిరీటం వెనుక ఉండే వెలుగులాంటి హాలోను రూపొందించారు. కిరీటంలో డెబ్బై ఐదు క్యారెట్ల వజ్రాలు, నూట ముప్పై ఐదు క్యారెట్ల జాంబియన్ పచ్చలు, రెండు వందల అరవై రెండు క్యారెట్ల కెంపులు ఉంచారు. ఆ ముకుట్ మధ్యలో ఉన్న సూర్యుడు శ్రీరాముడి వంశమైన సూర్యవంశీ లోగోను సూచిస్తుంది.
ఇక సుమారు పదహారు గ్రాములుండే తిలకాన్ని శ్రీరాముడికి అలంకరించారు. ఇందులో మూడు క్యారెట్ల సహజ వజ్రం, దాని చుట్టూ దాదాపు పది క్యారెట్లు ఉండే చిన్న వజ్రాలనుంచారు. ఇక ఉంగరాల విషయానికొస్తే కుడి చేతి ఉంగరానికి నాలుగు క్యారెట్ల వజ్రాలు, ముప్పై మూడు క్యారెట్ల పచ్చ బంగారంతో అరవై ఐదు గ్రాములతో తయారు చేశారు. ఎడమ చేతి కోసం ఇరవై ఆరు గ్రాముల రూబీ రింగులతో వజ్రాలు, కెంపులు పొదిగి రూపొందించారు. బంగారంతో చేసిన చిన్న గుండ్రని నెక్లెస్ ఐదు వందల గ్రాముల బరువు ఉంది. ఇందులో యాభై క్యారెట్ల వజ్రాలు, నూట యాభై క్యారెట్ల కెంపులు, మూడు వందల ఎనభై క్యారెట్ల పచ్చలు పొదిగారు. ఎనిమిది వందల యాభై గ్రాముల బరువైన చేతి కడియాలను ఇరవై రెండు క్యారెట్ల బంగారంతో చేశారు. దాదాపు వంద క్యారెట్ల వజ్రాలు, మూడు వందల ఇరవై క్యారెట్ల కెంపులు, పచ్చలు వీటిలో పొదిగారు. బంగారం, వజ్రాలు, కెంపులు పొదిగిన కడియాలను సుమారు నాలుగు వందల గ్రాముల బరువుతో తయారు చేశారు. దీనిపై ఆలయ ట్రస్ట్ సభ్యులు పూర్తిగా అధ్యయనం చేసి స్వామివారికి అలంకరించారు.